కానానుకు వారిని తీసుకొస్తాడు. కానానుకు తీసుకొచ్చి కానానులో మీరు కాపురం చేసి సంతోషించండి, మీరు మీరు పిల్లలు కాపురాలు చేసి సంతోషించి అక్కడ నివసించి పిల్లలు కానీ మీరు వర్ధిల్లండి, మీరు భూములు పండించుకోండి, సంతోషంగా తినండి, తాగండి, నా ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించండి అని దేవుడు వారికి చెప్తూ వచ్చాడు. అయితే అలాగే కొంతకాలం నివసించిన తర్వాత వారు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ ఆ దేశంలో బలపడుతున్న కొలదే దేవుని మాటని, దేవుని ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి కానానీయులతో స్నేహం చేయటము, వారి బొమ్మలకు మొక్కటము, వారితో కొన్నిసార్లు వియ్యం అందుకోవటము, వివాహాలు చేసుకోవటము, ఇలాగున దేవునికి విరుద్ధంగా వాళ్ళు నివసిస్తున్నారు. అలాంటి పాపములో వారు బ్రతుకుచున్నప్పుడు ఇశ్రాయేల్ని దేవుడు చంపేయలా. మన దేవుడు సరిదిద్దేవాడే కానీ చంపేవాడు కాదు. మన.